హాయ్, నమస్తే అండి. Welcome to Deevena channel. మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ పెండలం మామిడికాయ. ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు, అలాగే ఉప్పు, కారం, పసుపు. పెండలం మజ్జిగ వేసి దాన్ని కొంచెం ఉప్పు వేసి కడిగి పెట్టుకున్న ముక్కలండి. పెండలం ఇలా తెల్లగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. కోతంటే సైడ్కి వెళ్ళిపోతుంది, అంత బాగా ఉందండి పెండలం. నిజంగా చాలా బాగుంది. పెండలం గట్టిగా ఉందనుకోండి సరిగ్గా ఉడకదు. పెండలం చూసుకునేటప్పుడు పెద్ద దుంప మంచిది తీసుకోవాలండి. ఇది నేను మజ్జిగలో వేసి కడుక్కున్నాను, ఉప్పేసి. ఈ ముక్కల్ని ఇక్కడ పెట్టుకుంటాను. పాన్లో ఆయిల్ వేసుకుంటానండి. ఇప్పుడు ఆయిల్ వీటెక్కిందండి. మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాం. మగ్గనిస్తానండి. ఇప్పుడు హాఫ్ మగ్గిపోయినాయండి. మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్న పెండలం ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇందులో జిగురు కూడా లేదండి. దుంప చాలా మంచి బాగా ఉంది. ఇలాంటి దుంప తీసుకోండి మీరు కూడా. నూనెలో బాగా మగ్గనిద్దామండి. మళ్ళీ ఇప్పుడు ఉల్లిపాయ దుంప ఆల్మోస్ట్ బాగా మగ్గిపోయిందండి. ఈ దుంప గురించి ఎన్నిసార్లు చెప్తున్నానంటే దుంప చాలా బాగుంది, మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు కాలం పిల్లలకి తెలియదండి ఈ పెండలం గురించి అదిని. కానీ మన పెద్దలు దీన్ని చాలా తరచుగా తీసుకునేవారు, చాలా ఆరోగ్యానికి మంచిది. పెద్దలు చెప్పినవన్నీ మన కోసమే చెప్పారండి. అవన్నీ మనం తినటం మానేసాక అనారోగ్యాలు ఎక్కువైనాయి. అన్ని రకాల పోషకాలు అందేలాగా అన్నీ తినాలి మనం. ఇప్పుడు నేను కారం వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇది హాఫ్ ఉడికాక మామిడికాయ వేద్దామండి. ఈ ఉప్పు కారంతో ఇది బాగా ఉడికాక కొంచెం మామిడికాయ అప్పుడు వేసామనుకోండి, ముక్క బిరుసెక్కకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట.
చూడండి, కర్రీ ఇప్పుడు ముక్క బాగా ఉడికిపోయింది. ఇందులో నేను మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. మామిడికాయ త్వరగానే ఉడికిపోద్దండి. ఈ వాటర్ సరిపోద్ది. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టేస్తానండి. మనకి రెసిపీ తయారవటానికి జస్ట్ ఒక 5 నిమిషాలు పడుతుంది అంతే. మన రెసిపీ తయారైపోయిందండి. ఇది మామిడికాయ పెండలం కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.